ముదిరాజ్ కోలి సమాజం ఆధ్వర్యంలో వీరాంగన ఝల్కారీ బాయి 194వ జయంతి ఉత్సవాలు నవంబర్ 24న ఘనంగా నిర్వహించబడతాయి. 1857 స్వాతంత్ర్య సంగ్రామంలో ఝాన్సీ లక్ష్మీబాయితో కలిసి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ధైర్యంగా పోరాడిన వీర మహిళ ఝల్కారీ బాయి గారి సేవలు అపారమైనవిగా నిలిచిపోతాయి. ఆమె జీవితం, ధైర్యసాహసాలు మరియు దేశభక్తి కొత్త తరాల వారికి ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశ్యంతో ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ జయంతి ఉత్సవాలలో భాగంగా కోలి సమాజానికి రోల్ మోడల్గా నిలిచిన బ్రిజ్‌రాజ్ సోలంకి గారు పలు ప్రదేశాలలో రోడ్ షోలు నిర్వహించనున్నారు. నవంబర్ 22న మధ్యప్రదేశ్లోని గోహద్, భిండ్ జిల్లాలో ఈ ఉత్సవాలు మొదలవుతాయి. నవంబర్ 24న ఉత్తరప్రదేశ్లోని మథురలోని మా చమేలి దేవి ఆలయంలో, అదే తేదీన ఢిల్లీలో మండోలి, బ్యాంక్ కాలనీలో ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ సందర్భంగా ఝల్కారీ బాయి గారి గొప్పతనాన్ని, స్వాతంత్ర్య పోరాటంలో ఆమె పాత్రను మరొక్కసారి గుర్తు చేస్తూ, సమాజానికి స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ జయంతి వేడుకలు ప్రతి ఒక్కరికీ ఆమె గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా ఉంటాయి. కోలి సమాజం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతాయని ఆశిస్తున్నారు.